అండ్ రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ దివాలా తీసింది అని చెప్పి, అది కూడా చాలా పెద్ద కంపెనీ దివాలా తీసింది అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. మరి అసలు ఈ IT jobs మీద కానీ, ఈ IT companies మీద కానీ అసలు ఏంటి సార్ దాని గురించి మాకు చెప్పండి.
అది madhapurలో ఒక కంపెనీ మీద ఇప్పుడు కేసు నమోదైంది.
ఓకే, ఎందుకు సార్?
అంటే ఒక్కొక్కరి దగ్గర 3 లక్షలు వసూలు చేశారండి వాళ్ళు. మొత్తం 400 మంది బయటపడ్డారు, వీధిని పడ్డారు. ఇప్పుడు 400 మంది 3 లక్షల చొప్పున లెక్కేసుకుంటే ఎంత అవుతుంది?
చాలా.
12 కోట్లు దగ్గర దగ్గర అవుతుంది. మరి 12 కోట్లు అవుతుందో 120 కోట్లు అవుతుందో నాకు లెక్కలు రావు సరిగ్గా.
ఓకే ఓకే
మొత్తానికైతే అంత అమౌంట్ భారీగా వసూలు చేశారు. 12 కోట్లు ఎందుకు అవుతాయి? 320 120 కోట్లు అవుతుంది.
Okay sir.
ఇది ఒక తెలివైన గేమ్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ వేలం వేరని సాఫ్ట్వేర్కి క్రేజ్ ఉంది, దానికి వేలం వేరుగా సాఫ్ట్వేర్ జాబుల కోసం ఎగబడుతున్నారు. ఆ ఎగబట్టడానికి క్యాష్ చేసుకోవడం కోసం ఫేక్ కంపెనీలు పుట్టుకొస్తున్నాయి చాలా వరకు. ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు మనకి. ఎవరో చెప్తారు మీకు ఇంత సర్వీస్ బ్యాడ్ అవుద్ది అని చెప్తారు, బ్యాక్ డోర్ అంటారు, రకరకాల పేర్లు పెడతా ఉంటారు వీటికి. అలా సర్వీస్ అన్న వస్తుందని జారుతారు, డబ్బులు కట్టేస్తారు ముందు.
ఓకే.
ఆ తర్వాత జీతాలు రావు, ఏమి రావు, కట్టిన డబ్బులు బొక్కబడిపోద్ది. అట్లా ఇప్పుడు లేటెస్ట్గా ఒక కంపెనీ బయటకు వచ్చింది. దాంతో ఇది సాఫ్ట్వేర్ కంపెనీల ఉనికి కొంత ప్రమాదకరం ఇట్లాంటివి.
ఓకే సార్, ప్రమాదకరమైన సార్ అంటున్నారు, కానీ చాలామంది ఏంటంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ఎక్కువగా I mean ఇష్టపడతారు కదా సార్.
అంటే అది మీ అమ్మాయిలు తప్పే. ఏమవుతుందంటే అంటే మీ అమ్మాయిలైనా మీ అబ్బాయిలైనా,
అమ్మాయిలని కాదు, అబ్బాయిలైనా అంతే కదా. మీ అమ్మాయిలు మీ అబ్బాయిలు.
మీలాంటి అమ్మాయిలు, పోనీ కొంతమంది యువత, వీళ్ళు ఏంటంటే పెళ్ళిళ్ళ విషయానికి వచ్చేసరికి అబ్బాయిలు కూడా సాఫ్ట్వేర్ జాబ్ అమ్మాయినే చేసుకుంటానంటాం, అమ్మాయిలు కూడా సాఫ్ట్వేర్ అబ్బాయే కావాలంటాం. ఇది ఒక క్రేజ్గా మారిపోయింది.